విద్యార్థులను ప్రోత్సహించేలా రెసోనెన్స్ గ్రూప్ అనేక కార్యక్రమాలు చేపడుతోంది. రెసోనెన్స్ ఆధ్వర్యంలో డిసెంబర్ 14న Hyderabad లో టాలెంట్ ఎంకరేజ్మెంట్ ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నారు. Hyderabad వ్యాప్తంగా 50కి పైగా పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేస్తున్నారు. 5 నుంచి 10వ తరగతి స్టూడెంట్స్ ఎవరైనా ఈ టెస్ట్ కి హాజరు కావచ్చు. ప్రతిభావంతులకు ఫ్రీ ఎడ్యుకేషన్ అందిస్తారు. అంతేకాకుండా స్కాలర్షిప్లు టాప్ ర్యాంకర్లకు 100 ట్యాబ్లను ఇస్తారు. రెసోనెన్స్ చేపడుతోన్న కార్యక్రమాలను అభినందించారు జేడీ లక్ష్మీనారాయణ.
విద్యార్థులలో ఉన్న టాలెంట్ని, వాళ్ళలో ఉన్న యాప్టిట్యూడ్ని బయటికి తీసుకురావాలని రెజొనెన్స్ సంస్థలు శ్రీ పూర్ణచంద్రరావు గారు డిసెంబర్ 14వ తారీఖున రెసో మెగా ఫాస్ట్ అన్న ఒక ఎగ్జామినేషన్ని, స్కాలర్షిప్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తున్నారు. అంటే ఫ్యూచర్ అచీవర్స్ స్కాలర్షిప్ టెస్ట్ అన్నది డిసెంబర్ 14న మన Hyderabad లో సుమారుగా 50 కేంద్రాల్లో నిర్వహించబడుతుంది. ఇది 5th standard నుంచి 10th స్టాండర్డ్లో ఉన్న వాళ్ళకి 1 అవర్ ఎగ్జామ్ ఇది. It is going to be 1 hour exam. అందులో మ్యాథమెటిక్స్, తర్వాత వచ్చేసి సైన్సెస్, తర్వాత లాజికల్ యాప్టిట్యూడ్, ఈ మూడు కూడా టెస్ట్ చేస్తారు. దానిలో ఫస్ట్ 100 వచ్చిన వాళ్ళకి ట్యాబ్స్, ఆ తర్వాత చాలా స్కాలర్షిప్స్ కూడా డిజైన్ చేశారు. చాలామంది పిల్లలకి ఫ్యూచర్లో వాళ్ళకు స్కాలర్షిప్స్, తర్వాత ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వాలని కూడా వారు సంకల్పిస్తున్నారు.